ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. Welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. ఈరోజైతే నేను మసాలా బజ్జీ చేస్తున్నాను. లోపల స్టఫింగ్ అనమాట, చాలా టేస్టీగా ఉంటుంది, శ్రమ ఎక్కువగా ఉండదు, ఈజీగా అయిపోతుంది, టేస్టీగా ఉంటుంది. ఈ యొక్క మసాలా మిర్చి బజ్జీ ఎలా చేసుకోవచ్చో ఏంటో చూసేద్దామా? చూసే ముందు మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి, నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారా? ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. దానికోసం బజ్జీ మిరపకాయలు ఉంటాయి కదా, వాటిని తీసుకొని నీట్గా వాష్ చేసి మనం ఏంటంటే మిరపకాయలకి మధ్యలకు కట్ చేసుకొని, అంటే పొడవుగా మధ్యలో గీత పెట్టేసుకొని దాంట్లో ఉన్నటువంటి మిరపకాయ గింజలన్నీ తీసేసేయాలి. తీసేసిన తర్వాత దానికి స్టఫింగ్ చేసుకోవాలి. తర్వాత ఏంటంటే వీటితో పాటు ఇప్పుడు మనం మిరపకాయ బజ్జీలు చేశాక కొంచెం పిండి మిగిలిపోతుంది కదా, దానికోసం ముందుగానే ఒక రెండు ఉల్లిగడ్డలు కట్ చేసుకున్నాను. మధ్యలో ఉన్నటువంటి చిన్న చిన్న రింగ్స్ ఉంటాయి కదా, అవి మనం మిరపకాయ బజ్జీలు తినేటప్పుడు అంచుకు పెట్టుకొని తినొచ్చు. తర్వాత పైన వచ్చేసి పెద్ద సర్కిల్స్ వస్తాయి కదా, వాటిని మనము మిరపకాయ బజ్జీలతో పాటు ఆనియన్ రింగ్స్ వేసుకోవడానికని తీసుకొని పెట్టేసుకున్నాను. తర్వాత పిండిని అయితే తయారు చేసుకుందాము. ఆ యొక్క పిండి కోసం ఏంటంటే శనగపిండి తీసుకొని ఈ యొక్క మిరపకాయ బజ్ పిన్ బజ్జీలకి పిండిని ఈ విధంగా తయారు చేసుకోండి. ఈ యొక్క మెజర్మెంట్స్తో మిరపకాయ బజ్జీలు అయితే మంచిగా గుల్లగా వస్తాయి, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా వస్తుంది. మిరపకాయ బజ్జీలు మనము బయట రోడ్డు పైన బండిల పైన తిన్నప్పుడు ఎంత కమ్మగా ఉంటాయి, ఆ టేస్ట్ వస్తాయి అన్నమాట. దానికోసము నేను మూడు కప్పులు శనగపిండి తీసుకుంటే ఒక్క కప్పు మక్కపిండి వేసుకున్నాను. వీటి క్వాంటిటీకి తగ్గట్టుగా ఉప్పు, కారము, ధనియా పౌడరు, అల్లం ఎల్లిగడ్డ పేస్టు, పసుపు, వాము వేసుకున్నాను. అయితే ఒక్కొక్కటి ఒక మనము శనగపిండి తీసుకున్న ప్రతి దాంట్లో కూడా వాము తీసుకోవాలి. వాము వల్ల మనకి డైజెషన్ సిస్టమ్ మంచిగా పనిచేస్తుంది. పసుపు అంటే మనకి కలర్ఫుల్గా కనిపిస్తుంది, దానికోసం అల్లం ఎల్లిగడ్డ టే అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అంటే టేస్ట్ కోసం పనిచేస్తుంది. ఉప్పు కారం అంటే రుచి కోసం. అవన్నీ వేసి పిండిని మనము మంచిగా ఒక ఐదు నిమిషాలు సాఫ్ట్ చేసుకోవాలి. బజ్జీని ముంచినప్పుడు పిండి అంటే బజ్జీకి మంచిగా పట్టుకునేలాగా ఉండాలి, అంతేగాని మొత్తం గట్టిగా కూడా ఉండొద్దు, అలా లూజ్గా ఉండొద్దు అనమాట. తర్వాత అలా పిండిని కలిపేసుకొని వాటర్ పోసి ఉండలు లేకుండా మంచిగా ఫ్లఫీ ఫ్లఫీగా ఒక ఐదు నిమిషాలు వాటర్తో కలిపేసుకున్న తర్వాత పిండిని చేతితో మంచిగా వేళ్ళతోటి సాఫ్ట్ చేసుకోవాలి. అప్పుడు పిండి మంచిగా సాఫ్ట్ అవుతుంది. తర్వాత పిండిని పక్కన పెట్టేసుకొని దాంట్లోకి కొంచెం పిండి తీసుకొని ఒక చిన్న గిన్నెలోకి వేసేసుకొని దాంట్లో కొంచెం చక్కెర, కొంచెం ఉప్పు అనేటువంటిది వేసుకోవాలి. చక్కెర ఉప్పు వేసేసుకొని దాన్ని మనము మిరపకాయలలో స్టఫింగ్ అనేటువంటి చేసుకోవాలి. స్టఫింగ్ అని చేసి చేసి పెట్టేసుకొని ఆ యొక్క స్టఫింగ్ చేసుకునే లోపల కడాయిలో ఆయిల్ వేసేసుకొని ఆయిల్ అనేటువంటి హీట్ చేసుకోవాలి. అది హీట్ అయ్యే లోపల మనం మిరపకాయ బజ్జీల లోపల ఈ యొక్క స్టఫింగ్ అయితే పెట్టేసుకుంటాం. అలా స్టఫింగ్ పెట్టేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ అయిపోయిందా లేదా ఒకసారి చెక్ చేసుకొని, ఆయిల్ హీట్ అయిందా లేదా ఎలా చెక్ చేసుకుంటాము, కొంచెం పిండి వేయగానే ఆయిల్లో అది ఇలా లోపలికి పోగానే వెంటనే పైకి వచ్చేసి, అలా వేయగానే అలా పైకి వచ్చింది అంటే మనకు ఆయిల్ అనేటువంటి మంచిగా హీట్ అయిపోయినట్టు. అలా హీట్ అయిపోయిన తర్వాత ఆయిల్ దాంట్లో మనం ఒక్కొక్క మిరపకాయ బజ్జీ వేస్తూ ఆ ఆయిల్లో ఎంతవరకు అయితే పడతాయి మిరపకాయ బజ్జీలు అంత మాత్రమే వేసుకోవాలి. అంత మాత్రం మిరపకాయ బజ్జీలు వేసేసుకొని మంచిగా రెండు వైపులు అటు ఇటు అటు ఇటు అంటూ రెండు వైపులా కాల్చుకోవాలి. కాల్చుకున్న తర్వాత మనము తీసేసుకోవాలి. ఇలా స్టఫింగ్ పెట్టుకున్నాం చూడండి, ఆ యొక్క స్టఫింగ్ అనేటువంటిది మన మిరపకాయ బజ్జీ తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. లోపలేంటి తీయగా, కారంగా, ఉప్పుగా చాలా బాగుంటుంది అనమాట. ఆ యొక్క బజ్జీల పిండి ఏంటి ఉప్పు కారాలు వేసుకున్నాము. మళ్ళీ తర్వాత మనం ఎక్సెస్ ఏం వేసుకున్నాము, చక్కెర వేసుకున్నాం కదా, కాబట్టి తీయ తీయగా ఉంటుంది. కొంచెం ఉప్పు వేసుకుంటాం కాబట్టి ఆ యొక్క మిరపకాయ కూడా ఉప్పు పట్టి బాగుంటుంది. అలా మిరపకాయ బజ్జీలు అన్నీ వేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాక మిగిలిపోయిన పిండి ఉంటుంది కదా, దాంట్లో మనం ఆల్రెడీ ముందుగానే ఆనియన్స్ని రింగ్స్లా కట్ చేసుకున్నాం కదా, అలా ఒక్కొక్క రింగులు ఈ యొక్క బజ్జీల పిండిలో వేసేసి ఇప్పుడు నేను చేస్తున్నాను చూడండి, అలా ఒకసారి సర్కిల్గా దింపేసి ఆ యొక్క ఉల్లిగడ్డకి మనకు ఈ యొక్క శనగపిండిని పట్టుకుంటుంది. మంచిగా ఆనియన్ వరకు మాత్రమే పడుతుంది. ఇలాంటి బజ్జీలు చేసుకున్నామంటే బాగుంటుంది అనమాట. మిరపకాయ బజ్జీలతో పాటు ఇవి కూడా తింటే మస్తు ఉంటుంది. ఎంత మిరపకాయల బజ్జీలు తిన్నా ఇది తింటేనే మనము మిరపకాయల బజ్జీలు తిన్న సాటిస్ఫాక్షన్ అయితే వస్తుంది అనమాట, అంత బాగుంటుంది. ఇలా అన్నింటిని చేసేసుకొని పక్కన పెట్టేసుకొని వీటికి కాంబినేషన్ ఆనియన్స్, తర్వాత వచ్చేసి కట్టమిట్ట చట్నీ చేశాను, తర్వాత సాస్ ఉందన్నమాట. వీటి కాంబినేషన్తో మిరపకాయ బజ్జీలు అయితే హ్యాపీగా ఎంజాయ్ చేసాం. మీలో ఎంతమంది మిరపకాయ బజ్జీలు సాస్తో ఇష్టం, లేదంటే కట్టమిట్ట చట్నీతో ఇష్టం, లేదంటే ధనియా పౌడర్తో ఇష్టం? చిన్నప్పుడైతే ధనియా పౌడర్తో తినేవాళ్ళం కదా, ఎంతమంది గుర్తుకుంది చెప్పండి. ఒక చిన్న గిన్నెలో కొంచెం ధనియా పౌడర్, కొంచెం ఉప్పు వేసేసుకొని మిరపకాయ బజ్జీని దాంట్లో డిప్ చేసుకుంటూ తినేవాళ్ళం కదా. ఒక బుక్క కొరుక్కొని మళ్ళీ ఆ యొక్క ధనియా పౌడర్లో ముంచేసి తింటే మస్తు ఉంటుంది. ఎంతమందికి ఇష్టం చెప్పండి అలా.